దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట పంతొమ్మిది యాభై వచనాన్ని ధ్యానిద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము జీవమును ఆత్మనై ఉన్నదని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము జీవమై ఉన్నది. దేవుని వాక్యము మన జీవితాలను తెప్పరిల్ల జీవనని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి భక్తుడు ఇక్కడ అంటూ ఉన్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నిజముగా దేవుని యొక్క వాక్యము మనని బ్రతికించును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆలోచన బలమైనది, దేవుని మాట బలమైనది. ఆ మాట ద్వారానే మనం బ్రతుకుతామని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు సాతాన్తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమంటాడంటే, సాతాన, మరి ఈ లోకంలో ఉన్న ఆహారమును బట్టి మనుషులు జీవించడం కాదు, కానీ మనిషి దేవుని మాట వలన జీవించునని సాతాన్తో యేసు ప్రభు చెప్పి ఓడిస్తాడు. కాబట్టి మనిషి మాట వలన, దేవుని మాట వలన బ్రతుకును. లాజర్ని సమాధిలో నుండి రామన్నప్పుడు లాజరు లేచి వచ్చినాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మన బాధలో కూడా మనకు నెమ్మది కలుగజేస్తుంది. ఏ పరిస్థితి కూడా నెమ్మది కలుగచేయదు, కానీ దేవుని వాక్యం చదివినప్పుడు మన హృదయాల్లో నెమ్మది కలుగుతుంది. అట్టి కృప దేవుడు అందరికిచ్చునుగాక. ఆమేన్.